రోజు. ఎందుకనంటే స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క దర్శనం పొందినటువంటి రోజు. ఎందుకంటే స్వామివారు ఎన్నో సంవత్సరాలు భూమిలో కప్పబడి జ్యేష్ఠ అమావాస్య రోజు, శ్రీ శోభకృత్ నామ సంవత్సరం జ్యేష్ఠ అమావాస్య రోజు స్వామివారు లింగ దర్శనం ఇచ్చారు. ఆ సందర్భంగా గత రెండు సంవత్సరాల నుంచి సాక్షాత్కార సంబరాలు అనేటువంటి అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. అందుకు కావాల్సినటువంటి మనము కొండ క్రిందనే, అంటే దేవస్థానం కొండపైకి వెళ్ళి ముఖద్వారం దగ్గరనే మనము కొన్ని వేల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఇక్కడే జరుగుతుంది, ప్రసాదము. అందుకు కావాల్సినటువంటి నిన్నటి నుంచి కూడా మనము ఆ సరుకులన్నీ కూడా తీసుకురావడం జరిగింది. అలాగే దేవస్థానానికి మనము ఈ తోరణాలు కట్టేసి పచ్చ తోరణాలు కూడా కట్టడానికి కూడా మనము అన్ని తీసుకొని వచ్చేసి స్వామివారి యొక్క పండుగను మనం అంగరంగ వైభవంగా నిర్వహించడానికి భక్తుల సమక్షంలో మనము పూనుకోవడం జరిగింది. గత రెండు సంవత్సరాలు పూర్తయ్యి ఇప్పుడు మూడో సంవత్సరంకి అడుగు పెట్టడం జరిగింది స్వా పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క సేవలో. సో కావున యావత్ హిందూ బంధువులందరూ కూడా ఈ వీడియో చూస్తున్నటువంటి స్థానికంగా ఏదైతే కాజీపేట మండలం, మైదుకూరు మండలం, ప్రొద్దుటూరు, కడప, ఎర్రగుంట్ల, ఈ కడప జిల్లా చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా శ్రీ పుష్పాచలేశ్వర స్వామివారి యొక్క దర్శనానికి రావాలని, అలాగే స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత తీర్థప్రసాదాలు కూడా స్వీకరించాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు అమావాస్య రోజున మనము స్వామివారికి భస్మాభిషేకం చేస్తున్నాము ప్రత్యేకంగా. సో కాబట్టి భక్తులందరూ కూడా తరించి ఆ శివయ్యను శివనామ స్మరణ చేసేసి పుష్పాచలం కొండ అంతా కూడా శివనామ స్మరణతో మారు మోగే విధంగా మనము భక్తులందరం కూడా ఈరోజు స్వామివారిని మనము ఆ పూజిద్దాం. చక్కటి కూడా మనకు ఆ ప్రసాదం కూడా వడ్డించడానికి చేయడానికి కూడా ఈరోజు అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధమవుతున్నాయి. అలాగే ఆ ప్రొద్దుటూరు నుంచి మన లావణ్య టీం గారు ఆ వాళ్ళ బృందం కూడా ఆ రాబోతున్నారు. ఎందుకంటే అందరూ కలిసి మనం చేసుకున్నటువంటి యొక్క పండుగకి అందరం తలా ఒక చెయ్యి వేస్తేనే, అంటే ఆర్థికంగా కాదండి, సో ఇక్కడికి వచ్చేసి తలా ప్రతి ఒక్కరు చిన్న ఏదో ఇటువైలో చిన్న పని చేస్తేనే మనకు ఈ కార్యక్రమం అనేటువంటి దిగ్విజయం వస్తుంది. ఎందుకంటే ఒక్కరికి హెవీ అయిపోతుంది, పూజలు చేసుకోవాలి, కింద కార్యక్రమాలు చేసుకోవాలి, కింద అన్నిటి ఒక్కరి మీద పడడం వల్ల చాలా బర్డన్ అయిపోతుంది. సో ఇంకా ఎన్నో వర్కులు ఉన్నాయి. హిందూ బంధువులందరికీ కూడా మేము ఆహ్వానం తెలియజేస్తున్నాం. హర హర మహాదేవ శంభో శంకర. దా రమణ, దా బ్యానర్ కడదాం.